మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. జనసేన నేమ్ ప్లేట్లు, స్టిక్కర్లతో హల్చల్. ఏపీలో మే 13న జరిగినవి ఎన్నికలు కాదు, యుద్ధం అన్నట్టుగా రోజు రోజుకి పరిస్థితి మారిపోతుంది. ఎన్నికలైన వారం 10 రోజులు ఫలితాలు వచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ జూన్ 4 వరకు ఆగాల్సి వచ్చేసరికి పరిస్థితి రోజు రోజుకి రసవత్తరంగా మారుతోంది. ఈ గ్యాప్లో పలు విశ్లేషణలు, అభిప్రాయాలు, అంచనాలు హల్చల్ చేస్తున్నాయి. మరోపక్క ఆయా రాజకీయ పార్టీలు ఎవరి ధీమాలో వారున్నారు. కాగా పవన్ కళ్యాణ్ మెగాస్టార్ చిరంజీవి సోదరుడిగానే సినిమాల్లోకి, రాజకీయాల్లోకి వచ్చినా ఇప్పుడు తనకంటూ ప్రత్యేకతని చాటుకున్నారు. సినీ హీరోగానే కాదు, రాజకీయ నాయకుడిగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన్ని ఆదరిస్తున్నారు. ముఖ్యంగా యువత పవన్ పై అభిమానాన్ని ఎప్పటికప్పుడు సరికొత్తగా వ్యక్తం చేస్తుంటారు. అయితే ఏపీ ఎన్నికల ఫలితాలు రాకముందే పవన్ కళ్యాణ్ను పిఠాపురం ఎమ్మెల్యేగా పేర్కొంటూ అభిమానులు సందడి చేస్తున్నారు. పవన్ ఫ్యాన్స్ అభిమానంతో చేస్తున్న పనులు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్తో పాటే అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన నాటి నుంచి పోలింగ్ ముగిసే వరకు పవన్ కళ్యాణ్ ఏపీలోనే ఉన్నారు. పిఠాపురంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు మద్దతుగా పవన్ ప్రచారం చేపట్టారు. ఈసారి పవన్కు మద్దతుగా మెగా హీరోలు, సినీ నటులు, అభిమానులు, జన సైనికులు, కూటమి పార్టీ నాయకులు పిఠాపురంలో జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈసారి ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారనే ధీమాతో ఎన్నికల ఫలితాలకు ముందే పవన్ను పిఠాపురం ఎమ్మెల్యేగా పేర్కొంటూ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. కొందరు ఫ్యాన్స్ అయితే ఓ అడుగు ముందుకేసి తమ వాహనాలపై పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ స్టిక్కర్లు వేయించుకొని హల్చల్ చేస్తున్నారు.